నటి ఆమని గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. తెలుగులో మంచి గుర్తింపు ఉంది. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్లో ఆమెకు మంచి ఫాలోయింగ్ ఉంది. శుభలగ్నం, మావి చిరు లాంటి సినిమాలు ఆమనిని తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువ చేశాయి. ఈవీవి సత్యనారాయణ తెరకెక్కించిన జంబలకిడి పంబ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఆమని ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో ఇక వెనుతిరిగి చూసుకోలేదు. ఏడాదికి ఎనిమిది నుంచి పన్నెండు సినిమాల వరకు చేసుకుంటూ వెళ్ళిపోయారు. రాజేంద్ర ప్రసాద్తో కలిసి నటించిన మిస్టర్ పెళ్ళాం సినిమాకు ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా అందుకున్నారు. ఇక ఆమని తమిళ నిర్మాత కాజియా మొయిద్దీన్ని ప్రేమ వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వీరి వివాహం జరిగింది. సరిగ్గా అదే సమయంలో ఆమని వెండితెరకు దూరమయ్యారు. ఈ దంపతులకు ఇద్దరు పిల్లలు జన్మించారు. మొదట బాబు జన్మించగా రెండో సంతానంగా పాప పుట్టింది. ఇద్దరు చిన్నవాళ్లే. అయితే అనుకోని కారణాల వలన ప్రస్తుతం తన భర్త నుంచి విడిపోయిన ఆమని సింగిల్గానే ఉంటుంది. ఈ మధ్య తన కూతురుతో బయటకు వచ్చిన ఆమని అందరి దృష్టి తనపై పడేలా చేసింది. ఆమని కూతురిని చూసిన అభిమానులు చాలా ముద్దుగా, క్యూట్గా ఉందని కామెంట్స్ చేస్తున్నారు.